హాయ్ ఫ్రెండ్స్, చేపల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు చేపల ఫ్రై. చేపలు కడిగి నీట్గా ఇలా పెట్టుకోవాలి ప్లేట్లో. ఈ చేపలకి చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ చేపలకి మసాలా రెడీ చేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు మసాలా రెడీ చేయడానికి తీసుకున్నటివి రెండు స్పూన్లు కారం, పావు స్పూన్ పసుపు, మిరియాల జీలకర్ర పౌడర్ ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, ఉప్పు చేపలకు సరిపడా ఒక స్పూన్ వేస్తున్నా, కార్న్ఫ్లవర్ ఒక స్పూన్, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇందులోకి నూనె టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో సరిపడా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేపలకి పట్టియాలి. బాగా అన్ని చేపలకి పట్టించేయాలి, మసాలా అంతా లోపలికి వెళ్ళేటట్టు పట్టించేసి మనం ఇది ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. కార్న్ఫ్లవర్ వేసుకున్నాం కాబట్టి లోపల సాఫ్ట్గా, పైన కొంచెం కరుం కరుంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. బాగా ఒక్కొక్క చేపకి లోపల బాగా మసాలా పట్టేటట్టు పెట్టుకోవాలి మనము. అలాగా పెడితేనే లోపలంతా ఇమురుతుంది. ఈజీగా మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇది రెసిపీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
చాలా తక్కువ ఆయిల్తో కూడా ఇది రెసిపీ కాల్చొచ్చు. చూడండి, మసాలా అంతా బాగా పట్టించేసాము. ఇది మసాలా అంతా చేపలకి బాగా పట్టేదాకా ఇది వెయిట్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు పెనం పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం ఆయిల్ వేడెక్కాలి బాగా. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ఫిష్ ఇప్పుడు ఫిష్ వేద్దాము. Wow, super! Gas సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవి తిప్పించుకోవాలి. ఆ పక్క ఈ పక్క బాయిల్ చేసుకుంటే బాగా బాగుంటుంది చూడ్డానికి, తినడానికి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో.
చేపల ఫ్రై రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుంది కదా, టేస్టీగా కూడా ఉందండి. ఇంతే అండి, ఇంత ఈజీగా మీ ఇంట్లో కూడా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. చేపల ఫ్రై సూపర్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేయండి. Thank you so much. Recipe ready, super.